Audio Jungle.
మాజీ మంత్రి డీ.కే సమరసింహారెడ్డి గద్వాల్లోని తన నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీ.కే సమరసింహారెడ్డి మాట్లాడుతూ జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఒకప్పుడు పార్లమెంటుగా ఉన్న గద్వాల్ ఇప్పుడు సెగ్మెంట్గా ఉందని, గతంలో రెండు పర్యాయాలు ఎంపీగా అనుభవం ఉన్న మల్లు రవి, అపారమైన అనుభవం ఉన్న మల్లు రవిని నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థిగా నియమించడం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఉండి అనేక పదవులు అనుభవించి వేరే పార్టీలోకి వెళ్లిన వారు లేకపోలేదని అన్నారు. పాలు ఇచ్చిన ఆవు పాలు తాగడం కాక ఆవు పొదుగును కోసుకునే పూర్తిగా స్వాహా చేసే నాయకులు పార్టీ వీడి వెళ్లిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో జనతా పార్టీ ఏర్పడడం, పలు భూ సంస్కరణలతో పాటు సామాజిక మార్పు కోసం కృషి చేసిన పార్టీ, దానికి కాకుండా ఇందిరాగాంధీ నాయకత్వంలో అప్పట్లో నలభై సీట్ల దాకా కాంగ్రెస్ కైవసం చేసుకుందని అన్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మళ్లీ తిరిగి పునరావృతం అవుతుందని డీకే సమరసింహారెడ్డి జోస్యం చెప్పారు. ఇప్పుడు వెళ్లిన కాంగ్రెస్ నాయకులు మళ్లీ తిరిగి కాంగ్రెస్ గూటికి రాక తప్పదని అన్నారు. కాంగ్రెస్ పార్టీని వీడిన రాజకీయ నాయకులు తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయకూడదని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కార్యకర్తల నుండి నాకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
Sacrifices by factionalist గారు వాళ్ళంతా మర్చిపోయి చేస్తే, బట్ వర్గాలు మటుకు లెక్క కట్టకుండా పోయి ఓటేయడం మటుకు కాంగ్రెస్ చేసింది. నేను ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది అని కూడా నేను మీతో మనవి చేయను. ప్రజలు ఇప్పటికే మేకప్ చేసుకున్నారు. ఆ ముఖ్య నేతృత్వం కింద జనతా పార్టీ ఏర్పడింది. అందరూ బోలో జనతా పోయినారు లీడర్లంతా. కానీ జనం మటుకు ఎందుకంటే పేద ప్రజలకు, పీడిత తాడిత వర్గాలకు, అట్టడుగున్న వర్గాలను, హరిజన గిరిజన వెనుకబడిన వర్గాల వాళ్ళు, మైనార్టీస్ ఒక ధైర్యం, మనోస్థైర్యాన్ని ప్రసాదించి ఆమె ఆ రోజుల్లో తీసుకున్న చర్యలు, భూ సంస్కరణలు కానివ్వండి, బ్యాంకు నేషనలైజేషన్ కానివ్వండి, సోషల్ వెల్ఫేర్ మెజర్స్ కానివ్వండి, ఆమె నేతృత్వంలో రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కూడా చేపట్టిన సైకిల్ సర్వీస్ ప్రోగ్రామ్, పల్లె పల్లెకు బస్సు, ఇంటింటికి దీపము, ఇంటింటికి దీపము, బావి, కరెంటు, ఇవన్నీ ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసింది కాంగ్రెస్. అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో మన రాష్ట్రంలో చెప్తాను, నలభై రెండు స్థానాలకు పోటీ జరిగితే నలభై ఒక్క స్థానం కాంగ్రెస్ గెలిచింది. ఒక్క స్థానం మటుకు చావు తప్పి కన్నులట పోయినట్టు జనతా క్యాండిడేట్ గెలిచాడు, వాడు సంజీవరెడ్డి గారు.
డాక్టర్ మల్లు రవి అంతకుముందు ఆయన సోదరుడు మల్లు అనంతరాములు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం. మల్లు అనంతరాములు పిసిసి అధ్యక్షునిగా నైన్టీన్ నైన్టీ వన్లో అకాల మరణం చెందారు. పరిణామాలతో వచ్చిన ఎన్నికల్లో మల్లు రవి ఇప్పటి పిసిసి ప్రయత్నం చేయకుండానే మన ఓటర్లు ఉన్నారే ప్రజలు, ఓటర్ మహాశయులు ఎంతో తెలివైన వారు. మనకు మైకు దొరికింది కదా అని మనం మాట్లాడవచ్చు, వాళ్ళు మాట్లాడకున్నా చేసి చూపిస్తారు, వీపు విమానం మొత్తం ముగిస్తారు. చెప్పాలి మనకు చరిత్రలో తార్కాణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు చెప్పమంటే నేనే చెప్తాను, ఇందిరాగాంధీ గారు నేను పెద్ద అడ్మైరర్ ఆమె. ఫస్ట్ ఎమర్జెన్సీ ఇంపోజ్ చేసినప్పుడు బిట్టర్ క్రిటిసైజ్ చేసినటువంటి వాడు జయప్రకాష్ నారాయణ గారిని పిలుచుకొని వచ్చి ఫస్ట్ మీటింగ్ హైదరాబాద్ లోపల హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ సెక్రటరీగా నేనే మీటింగ్ కండక్ట్ చేశాను. ఆ దెబ్బకు.